కొల్లాపూర్లో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ప్రభుత్వాలు చాలా జాగ్రత్తగా నిఘా ఏర్పాటు చేసి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు స్వేచ్ఛ సమానత్వాన్ని కలిగించాలని కోరుతూ ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్, జై భారత్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
భారత్ మాతా!
జై మాతా!
భారత్ మాతా!
ఓరోరి పాకిస్తాన్ లుచ్చలారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఓరోరి పాకిస్తాన్ లుచ్చలారా!
ఖబర్దార్, ఖబర్దార్! పహల్గాం అమర వీరులకు, పహల్గాం అమర వీరులకు! కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని! భారత్ మాతా కే, భారత్ మాతా కే! మొన్న కాశ్మీర్లో పహల్గాం పర్యాటక ప్రదేశంలో మన భారతదేశ యాత్రికుల మీద జరిగినటువంటి ఉగ్రవాద చర్యను భారతదేశం ప్రపంచం మొత్తం ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకిస్తుంది. ఈ మతోన్మాద రాజకీయం కానీ, ఈ మతోన్మాదంతో కూడినటువంటి విలువలతో కూడినటువంటి ఇటువంటి సంఘటనలు ప్రపంచ శాంతికి విఘాతం కల్పించే విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఇటువంటి ఉన్మాద చర్యలను, మతోన్మాదంతో కూడుకున్నటువంటి ఉన్మాద చర్యలను వెంటనే ఉక్కుపాదంతో అణిచివేసి భారతదేశాన్ని, భారతదేశం అంటే ప్రపంచంలో భిన్నత్వంలో ఏకత్వానికి ఒక ప్రతీక. ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా అనేక మతాల వారు, అనేక కులాల వారు నివసిస్తున్నారు. వారి అందరికీ రాజ్యాంగంలో సమాన హక్కులు ఉన్నాయి. అటువంటి భారతదేశాన్ని ఈ రోజు ప్రపంచంలో విచ్ఛిన్నం చేయడానికి కొన్ని మతపరమైనటువంటి శక్తులు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని శక్తులు కలిపి భారతదేశం మీద ప్రయత్నిస్తున్నాయి. అటువంటి ప్రయత్నాలను భారత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉక్కుపాదంతో అణిచివేయాలని కోరుకుంటూ, అదేవిధంగా భారతదేశాన్ని శాంతియుతంగా, ప్రజలకు శాంతియుతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ జై భీమ్, జై భారత్.
అందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ, మొన్న కాశ్మీర్లోని పహల్గాంలో అమాయకులైనటువంటి పర్యాటకుల పైన ఉగ్రవాదులు దాడి చేసి చంపడం అనేది చాలా విచారకరమైన విషయము, చాలా బాధాకరమైన విషయం. అయితే అతి దారుణంగా ఒక వ్యక్తులను వాళ్ళు బట్టలు ఊడదీసి ఇతను ముస్లిమా హిందువా అని పరిశీలించి స్త్రీల ముందరనే వాళ్ళని కాల్చి చంపడం అనేది ఇది చాలా దుర్మార్గమైన విషయం. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలో భాగమే ఆ దాడి చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, ఈ దేశం లోపల పాకిస్తాన్ విభజన జరిగినప్పుడు ఆయన సూచన చేశాడు, ఆ పాకిస్తాన్ లో ఉన్న హిందువులందరూ కూడా భారతదేశంలోకి రావాలి, భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళినట్టయితేనే ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటది, ఈ ఉగ్రవాదుల చర్యలు ఉండవని ఆ రోజే చెప్పడం జరిగింది. కానీ అది సాధ్యం కాలేదు. సాధ్యం కానప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకొక విషయాన్ని కూడా చెప్పాడు.
మనిషి కోసం మతం ఉండాలి కానీ మతం కోసం మనిషి ఉండకూడదు అని చెప్పారు. కానీ ఈ రోజు అందరు కూడా మతం కోసం పనిచేస్తూ ఇలాంటి చర్యలు చేస్తా ఉన్నారు. దీని అందరం ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచించి మళ్ళీ ఈ దేశంలో లౌకికవాదాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. లౌకికవాదం అంటే ఎవరైనా ఏ మతాల్లో అయినా ఉండవచ్చు, ఆ మతాల స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి ఒక ఒకరు ఇంకొక మతాన్ని ద్వేషించకూడదు అని ఒక చక్కనైన వివరణతోని భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, న్యాయమైన విలువలను భారత రాజ్యాంగంలో కల్పించడం వల్లనే ఈ రోజు భారతదేశం ఇంత విరసిల్లుతుంది. ఇది చూడలేనటువంటి ఇతర దేశాల వాళ్ళు, ఉగ్రవాదులు, మతోన్మాదులు అందరూ కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసమే ఈ కుట్రలు చేస్తుండ్రు. పాప అమాయకులైన పర్యాటకులను చంపివేయడం అనేది ప్రతి ఒక్క భారతీయుడిగా ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఉగ్రవాదులను మొత్తం తుడిచిపెట్టేటట్టు ఈరోజు మోడీ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, వాళ్ళని దొరికిన మోడే కాల్చి చంపేయాలని కూడా మేము అంబేద్కర్ సంఘం నుంచి కానీ, ఎస్సీ ఉపాధ్యాయ ఉపాధ్యాయ సంఘాల నుంచి కానీ, అనేక సంఘాల నుంచి మేము కోరుతా ఉన్నాం. భారతదేశం అంటే ఈ దేశంలో అందరూ కూడా స్వే ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికవాదము అనేవి ముందు భారత రాజ్యాంగంలో కల్పించడం అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం. కానీ ఆ భారత రాజ్యాంగంలో కల్పించిన ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేయడం కోసమే ఈ రోజు అనేక దేశాలు భారతదేశం పైన ఒక కుట్ర చేస్తూ విచ్ఛిన్నం చేస్తూ చాలా మందిని చంపివేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉగ్రవాదం అనేది నశించాలి ఈ దేశంలో, మతోన్మాదం కూడా ఈ దేశంలో నశించాలి. ఏదైతే బుద్ధుడు కోరుకున్నాడో ఏదైతే బుద్ధుడు కోరుకున్నాడో శాంతియుత శాంతియుతమైన రాజ్యం కావాలి మాకు. ఇస్లాం రాజ్యం అవసరం లేదు, హిందూ రాజ్యం అవసరం లేదు ఈ భారతదేశంలో. బుద్ధుడు
ఇలాంటి అనాలోచిత కారణాల వల్లనే ఈరోజు దేశంలో చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది మనందరం ఒక భారతీయులుగా.